కూలంకషంగా అధిష్టానికి మేమందరం కూడా ఇక్కడ వ్యక్తులు 5 మంది చేరవేసి మీ మనోభావాల్ని వాళ్ళకి తెలియపరిచి రేపు భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా మీ అందరికీ కూడా తెలుపుతున్నాం. ముఖ్యంగా 30 ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో మనం చూస్తున్నాం. 1996లో ఫస్ట్ ఎన్నికలు చంద్రబాబు నాయుడు అయినప్పుడు అప్పుడు మీ రాయచోటి ప్రాంతం అంటే లక్కిరిపల్లి ప్రాంతం అంటే ఎన్నో వాగ్దానాలు ఇచ్చి అప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక శంకుస్థాపన, ఒక టెంకాయ కొట్టి వెలుగొల్లు ప్రాజెక్టు పూర్తి చేస్తాను అని మాట చెప్పాడు. 98లో మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ టెంకాయ కొట్టి నేను పూర్తి చేస్తాను వెలుగొల్లు ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎన్నికలు ఒంటరిగా పోటీ చేయడు. ఒక మహాకూటమిలాగా అన్ని పార్టీలు కలుపుకొని వచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అతను జనాదాకర్షణ లేని వ్యక్తి. మహాకూటమితో కుయుక్తులు పన్ని ఎన్నో యుక్తులు వేసి ఎన్నికలు గెలుస్తారు తప్ప ఎప్పుడు కానీ ఎన్నికలు ఒంటరిగా పోటీ చేసి అతను ఇచ్చిన వాగ్దానాలు కరెక్ట్గా నెరవేరుస్తానని మాట మీద నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడుని మీరు అందరూ గ్రహించాలి. అందరినీ కలుపుకుంటూ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మీద 2009లో మహాకూటమిలాగా టీఆర్ఎస్ కూడా కలుపుకొని పోటీ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. 2014లో నేను మారాను, ఈ రాష్ట్రం రెండుగా విభజించినారు, నన్ను అనుభవజ్ఞుడిని, నాకు ఓటేయండి, నేను ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తానని చెప్పి అప్పుడు ఎన్నికల్లో ఓటు వేయించుకొని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ప్రజల్ని పొమ్మంటున్నారు అని మీరు బాధపడచ్చు. కానీ ఆసన్నమైంది. ఎన్నో వాగ్దానాలు ఇచ్చినాడు ఎన్నికల ముందు. జగన్ మోడీ చేసిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ సూపర్ 6 కూడా అమలు చేస్తాను, నన్ను నమ్మండి, నా మాట వినండి, ప్రజలు అతని మాట నమ్మి ఓట్లు వేసి ఈరోజు సంవత్సరం అవుతుంది. నిజంగా ఈరోజు పింఛన్లు అనేది 3,000కి 4,000 రూపాయలు చేశాడు. అంటే 4,000 రూపాయలు చేశాడు, అతను ఇస్తున్నాడు కదా అని మనం అనుకుంటున్నాం. గతంలో మనం ఎన్ని పింఛన్లు ఇస్తున్నాం? 2018 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 36 లక్షల పింఛన్లు ఇచ్చేవారు. 2019 మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 64 లక్షల పింఛన్లు పెంచి అందరికీ అర్హులైన వారికి సాచ్యురేషన్ పద్ధతిలో పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 6 లక్షల పింఛన్లు తీసేసి ఈరోజు 4,000 రూపాయలు పింఛన్ చేసి కేవలం 2024లో ఎన్నికలైన తర్వాత 2025 పింఛన్ కరెక్ట్ అది ఒక్కటే సూపర్ 6 సంక్షేమ పథకాలు జగన్మోహన్ అన్ని సంక్షేమ పథకాలతో ఒక సంవత్సరం ఖచ్చితంగా ఇచ్చింది పింఛన్లు ఒకటే.
దాంట్లో కూడా కొన్ని కోతలు పెట్టి చేసి ఇచ్చాడు. ఈరోజు తల్లికి వందనం అని చెప్పేసి ఇస్తున్నారు. ఇప్పటికి కూడా తల్లికి వందనం మనం అమ్మ ఒడి అనే పథకం వేసినప్పుడు 46 లక్షల మందికి అట్ ఎ టైం బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పడింది లేదా 2 రోజులు కనుక్కునే వ్యక్తులు. ఈరోజు తల్లికి వందనం కొంతమందికి 6,000, కొంతమందికి 9,000, కొంతమందికి 12,000, 13,000, కొంతమంది పడి ఈ రోజు కూడా చాలా మందికి పడని పరిస్థితి. అంటే ఇచ్చిన వాగ్దానాలన్నీ ఇచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను వనరులు సృష్టిస్తున్నా, ఈ రోజు ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా అని నేను ఈరోజు సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నా అని మాటలు చెప్తుంది. అతను చెప్పిన సంక్షేమ పథకాలు కానీ ఆదరణ పథకం అన్నాడు. ఆదరణ పథకానికి 1,00,000 కోట్లు కేటాయించిందన్నాడు. ఒక సంవత్సరం అయిపోయింది. 20,20,000 కోట్లు ఆదరణ పథకం ఫస్ట్ సంవత్సరం ఇవ్వాలి. ఈరోజు ఇంతవరకు ఇవ్వలేదు. కాపు నేస్తం 1,25,000 కోట్లు 5 సంవత్సరాలకి అన్నాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరానికి 25,000 కోట్లు ఇవ్వాలి, అది ఇవ్వలేదు. అటు చెప్పుకుంటూ పోతే గ్యారంటీని ప్రజలకు ఒక సంవత్సరం మోసం చేశాడు. ఈరోజు తల్లికి వందనం ఇచ్చాడు, ఒక సంవత్సరం ఎగరగొట్టాడు. ఒక సంవత్సరానికి 8,800 కోట్లు. ఈరోజు చంద్రబాబు నాయుడు అందరి బిడ్డలకి అందరికీ 15,000 అన్నాడు, దానికి 13,600 కోట్లు. అంటే అతను బడ్జెట్లో కేటాయించిన దాంట్లో 6,000 కోట్లు. ఒక సంవత్సరం పోయింది. రేపు ఎన్నికలు ఒక సంవత్సరం పోతుంది. పథకాలన్నీ కూడా చెప్పినాడమ్మా, ఇంతవరకు నెరవేర్చినాడా? మీకు చంద్రబాబు నాయుడు మోసం చేశాడు కదా. ఇన్ని వాగ్దానాలు చెప్పి, సంక్షేమ పథకాలు చెప్పి, సూపర్ 6 పథకాలు చెప్పి, గ్యాస్ అన్నాడు. మొదటి సంవత్సరం ఒక సిలిండర్ ఇచ్చాడు, సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నాడు. ఎన్ని సిలిండర్లు వచ్చాయేమో, ఒక సిలిండర్ వచ్చింది. ఇప్పటికి రెండో సంవత్సరం మళ్ళీ ఇవ్వాలి. ఇలా అన్ని మోసం చేసిన వ్యక్తిని మన ప్రజల మీదకి పోవాలనేది ఆవశ్యకత ఎంతో ఉంది. నిజంగా చేనేత నేస్తం ఉంది, టైలర్లకు ఉంది, రజకులకు ఉంది. ఎన్ని సంక్షేమ పథకాలు అన్ని మర్చి చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రజలు మోసం చేస్తున్నాడు. నిజంగా ప్రశ్నించే హక్కు నాకుంది అన్నాడు జనసేన వ్యక్తి. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పుడు 2 నెలలు అవుతుంది, ప్రజలను ఆలాపాలన చూడలేదు. కేవలం సినిమా షూటింగ్ చేసుకుంటూ అతను ప్రజల్లో లేడు. ఎన్ని తెలియాల్సిన ప్రజలకి తెలియాల్సిన అవకాశం మన మీద ఉంది. స్మృతిని ఈసారి అట్టి ఎట్టి పరిస్థితుల్లో అది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలే పట్టుకొమ్మలని ఎప్పుడూ గ్రహించినాడు కాబట్టి ఈసారి పార్టీ కార్యకర్తలకి సముచిత స్థానం ఇస్తాను కార్యక్రమం కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా 2019 2024 వరకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో పదవులు కూడా క్రియేట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఈరోజు రాష్ట్రంలో అయితే 51% మహిళలకు ప్రతి దాంట్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీసీలకి ఎన్నో పదవులు ఇచ్చి అన్ని పదవులు ఉన్నాయని తెలియజేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్నిటిలో కూడా రిజర్వేషన్ కల్పించి అందరికీ తగు ప్రాధాన్యత కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కేవలం మన సంక్షేమ పథకాలు ఎన్ని చేసినా కానీ పార్టీ కార్యకర్తల్ని పట్టుకొమ్మలు వాళ్ళు వాళ్ళకి సరైన న్యాయం చేస్తామని ఈసారి ఖచ్చితంగా ఎన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ మోసాల్ని ప్రజలకు వివరించి మా పార్టీని బలోపేతం చేసి రేపు సంవత్సరం మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి. రేపు సంవత్సరంలోనే వాళ్ళ బట్టబయలు అయితే మొత్తం ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ మన పార్టీ కైవసం చేసుకుంటే తెలుగుదేశం పార్టీకి పుట్టగతులు ఉండకుండా నేను తెలియజేసుకుంటున్నాను.